నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మీ మణికంఠ చూడండి ఏం ఎక్సర్సైజ్ చేస్తుండో ఈరోజు. క్లిప్పులు ప్యాడ్కి పెట్టడం ఎక్సర్సైజ్ చేపిస్తుండే. ఎందుకంటే ఫింగర్స్ క్లోజ్ ఓపెన్ కావాలి కదా. ఆ చేతితోటి అయితే పట్టుకుండు ప్యాడు పెడతాడంట, చూద్దాము. ఇటు పెట్టాలి నాన్న, ఇటు. పెట్టుతుంది చూడండి. మణికంఠలో ఎలాంటి మార్పు వస్తుంది ఏందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రోజైతే నేను చూస్తున్నా కాబట్టి నాకైతే ఏం తెలియదు, మీరే చెప్పాలి, ఓకేనా?
ఇది ఎక్కడ పెట్టాలి?
ఇటు. Very good. చూడండి, చిన్న చిన్న ఎక్సర్సైజులే మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటాయి. చెప్పు, హాయ్ చెప్పు వాళ్ళకి, మాట్లాడు.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా?
ఒరగకు. ఇప్పుడు పైకి పెట్టు. లే. ఏమేం చేస్తుర్రు అందరూ? చూడండి, మనీ ఒక్కసారి ఫస్ట్ అయితే పెట్టలేకపోయిండు, ఇప్పుడు మళ్ళీ పెడుతున్నారు చూడండి మంచిగా. మళ్ళీ నెక్స్ట్ టైం రైట్ హ్యాండ్తో. ఇప్పుడైతే ఆ చేయితో పట్టుకోండి, అసలు ప్యాడ్ కూడా పట్టుకోకపోయేది, కుడి చేతితోటి ప్యాడ్ పట్టుకోగలిగిండు చూడండి. ప్యాడ్ అయితే పట్టుకోగలిగిండు. నేను సపోర్ట్ చేస్తున్నాను. బాయ్ బాయ్ చెప్పండి.